సందిర్కుం రామ్ రామ్. ఈనాటి ఒక మంచి కార్యక్రమం, ప్రజలకు అవసరం ఉన్న వారికి, అన్నార్తులకు వారి యొక్క సంతృప్తికరంగా ఉంచడం కోసం ఈ నిత్యావసరాల సరుకుల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా హైదరాబాద్ రాబిన్ హుడ్ ఆర్మీ, ఒక నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, వీళ్ళు స్నోమ్యాన్ అనే సంస్థ వాళ్ళ సహాయంతో ఇక్కడికి వచ్చి ఈ మారుమూల ప్రాంతంలో ఇక్కడ అవసరమైన వారికి, ఎవరైతే నిజంగా అవసరం ఉన్నదో వాళ్ళకే అందించి వాళ్ళ ముఖంలో ఆనందం చూడడానికి వచ్చిన రాబిన్హుడ్ ఆర్మీ ప్రతినిధులు రమేష్ గారికి, వారి యొక్క మిగతా ఆర్గనైజర్స్, వాలంటీర్స్కు, ఎక్కడో స్నోమ్యాన్ అనే ఆర్గనైజేషన్ పెట్టుకొని వాళ్ళు వ్యాపారం చేసుకుంటూ కొంత లాభాన్ని గడించి ప్రజలకు సేవ చేయాలనే మంచి దృక్పథంతో ఉండి వాళ్ళు ఈ రాబిన్హుడ్ ఆర్మీని వారధిగా చేసుకొని రమేష్ గారి పరిచయంతో తాండూరు సిఐ కుమారస్వామి వీళ్ళ కుమారు వీళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి ఈ ప్రాంతంలో వాళ్ళకు అత్యవసరం ఉన్నది, వీళ్ళకి మనం సేవ చేస్తే మంచి జరుగుతుంది అనే ఉద్దేశంతో కుమార్ రమేష్ గారికి చెప్పడం, ఆ స్నోమ్యాన్ సంస్థ వాళ్ళు ఇక్కడికి మనకు నిత్యావసర వస్తువులు పంపించడం చాలా ఆనందము. ప్రత్యేకంగా స్నోమ్యాన్ ఆర్గనై ఆర్గనైజేషన్ని, రాబిన్హుడ్ ఆర్గనైజేషన్ వాళ్ళని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ముఖ్యంగా మంచిర్యాల జిల్లా ఒకప్పుడు పారిశ్రామిక ప్రాంతము, సింగరేణి బొగ్గు గనులున్న ప్రాంతము, ఆదివాసులు, మూలవాసులు.
జీబీకి రాబడి ఫుడ్ గ్రామ కార్యక్రమానికి వచ్చేసిన మన డీసీపీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, ఏసీబీ గారికి, సిఐ గారికి, మరి మన ఎస్ఐ గారు తాండూరు గారు, మాదారం గారు, అదేవిధంగా మన భీమిని గారికి, అదేవిధంగా.
ఈ ఈనాటి రాబిన్ హుడ్ ఆర్మీ సంస్థ ద్వారా వారి సౌజన్యంతో మనకి నిత్యావసరాల వస్తువుల సరఫరా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మా గౌరవ డీసీపీ సార్ శ్రీ భాస్కర్ గారికి, తర్వాత అదేవిధంగా నా సర్కిల్ సిఐ మరియు ఎస్ఐస్, అలాగే రాబిన్ హుడ్ సంస్థ నుంచి వచ్చినటువంటి ప్రతినిధులు, అలాగే రవీందర్ రెడ్డి గారు, తర్వాత ఈ పటేళ్ళు అందరూ, నాకు పేర్లు తెలివయి, సో వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి ఈ పటేల్ అందరికీ, తర్వాత పాత్రికేయ మిత్రులు, తర్వాత సోదరిమణులు, మీ అందరికీ నమస్కారం. ఇది మూడవసారి ఇక్కడ ఈ పంపిణీ కార్యక్రమం చేపట్టడము. ఇక్కడ కుమారస్వామి తాండూరు సిఐ ఉండడం నిజంగా ఆయనకి ఈ రాబిన్ హుడ్ సంస్థ నుంచి కొంతమంది స్నేహితులు ఉండడము మీ అదృష్టంగా చెప్పుకోవాలి నిజంగా. సార్, ఇక్కడ ఇది థర్డ్ టైం కూడా ఇక్కడే ఇదే ఏరియాలో సెలెక్ట్ చేసుకోవడానికి కారణము ఇక్కడ బెల్లంపల్లి మొత్తం డివిజన్లో.
చేసినటువంటి Ramagundam భాస్కర్ సార్ గారికి మరియు మంచి బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ సార్ గారికి మరియు తాండూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి మరియు ఈ కార్యక్రమాన్ని కార్యక్రమానికి స్పాన్సర్గా రాబిన్హుడ్ ఆర్మీ సంఘం వాళ్ళు ఆదివాసి గ్రామంలో నిత్యావసర సరఫరాలు నిత్యావసరాలు సరఫరా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరియు వేదికను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారములు. మరియు మీడియా మిత్రులు వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి మా తోటి.
గారికి మరియు ఎస్పెషల్లీ మీడియా మిత్రులకు, ఎందుకంటే మీడియా మిత్రులే ఇంపార్టెంట్ ఈ ప్రోగ్రామ్కి. మీరే ఈ సొసైటీలో వీళ్ళు ఎందుకు వచ్చి చేస్తున్నారు, దీనివల్ల ఎవరికి ఉపయోగం అనేది ఇంపార్టెంట్. మీరు ఎక్కువ ప్రచారం చేస్తే మాలాగా ఇంకా మిగతా వాళ్ళు కూడా చే చేయడానికి ముందుకు వస్తారు. సో రాబిన్హుడ్ ఆర్మీ అనేది ఒక స్వచ్ఛంద సంస్థ. దీనికి ఏ అకౌంట్ ఉండదు, ఏ డబ్బులు కలెక్షన్ అనేది ఉండదు. ఏదైతే మనకు మీ సిఐ గారు ఇక్కడ ఉంటారు, అతను మాకు రిక్వెస్ట్ పెట్టాడు, ఈ చాలా గా మారుమూల గ్రామం నుంచి వాళ్ళు తినడానికి తిండి లేవు, మీ నుంచి ఏమైనా సహాయం చేయగలుగుతారా అంటే మనము స్నోమన్ అనే ఒక సంస్థని, కంపెనీని అడగడం జరిగింది. వాళ్ళు ముందుకొచ్చి ఈ విలేజ్లో ఉన్న ఫొటోస్ వాళ్ళకి చూపించడం ద్వారా వాళ్ళు ముందుకొచ్చి మనకు మూడు వందల అరవై నాలుగు ఫ్యామిలీస్కి ఒక ఒక ఫ్యామిలీకి ఐదు కిలోల బియ్యం, రెండు కిలోల పప్పు, ఐదు కిలోల గోధుమ పిండి ఇవ్వడం జరిగింది. సో ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన సిఐ సార్ గారు మీ అందరి తరఫున ఒకసారి చప్పట్లతో దానికి సత్కరించాలని కోరుతున్నాను. మేము రాబిన్హుడ్ అనే స్వచ్ఛంద సంస్థ అనేది ఎక్కడైతే ఫంక్షనల్లో మిగిలిపోయిన ఫుడ్ ఉంటుందో అది మాకు హైదరాబాదులో డిఫరెంట్ మొత్తము పద్నాలుగు కంట్రీ దేశాలలో ఉంది, నాలుగు వందల ఆరు సిటీలలో ఉంది.
మీ హైదరాబాద్ వారి సౌజన్యంతో మరియు స్నోమ్యాన్ వారి సహకారంతో ఈ ప్రోగ్రాం ఈ రాబిన్హుడ్లో నా క్లాస్మేట్ మిస్టర్ రమేష్ ఉన్నాడు కాబట్టి నాకు ఇది సాధ్యమైంది. ఇది ఇదే విలేజ్లో సెకండ్ టైం కండక్ట్ చేయడం. ఈ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా వచ్చిన మా డీసీపీ భాస్కర్ సార్ ఐపీఎస్ గారికి మరియు బెల్లంపల్లి ఏసీపీ రవికుమార్ సార్ గారికి, నా తోటి మా సర్కిల్ ఎస్ఐలందరికీ మరియు ఈ three clan, five clan and Narsa Narsapur G P అండర్లో ఉన్న అందరు పెద్ద మనుషులకు, వేదిక మీద ఉన్న పెద్ద మనుషులకు, ముఖ్యంగా మీ అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ప్రతి ఒక్క వ్యక్తి సమాజంలో మనుగడ సాగించాలంటే ముఖ్యంగా కావాల్సింది గూడు, కూడు, గుడ్డ. ఇందులో భాగంగా సమాజానికి దూరం ఉండి జీవించే ఈ వ్యక్తులకు కూడు అనేది మనం మాట్లాడుకునే భాషలో అది అవసరం కాబట్టి దాన్ని గుర్తెరిగి మా ఈ రాబిన్హుడ్ వాళ్ళ సహకారంతో ఈరోజు ఈ ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాం. దయచేసి మీరు మేము ఎక్కడి నుండో వచ్చి చేసినప్పుడు ఇది ఎట్లా వచ్చింది, వీళ్ళకి ఎలా సాధ్యమైంది, వీళ్ళు చదువుకుంటేనే ఈ రోజు మా ముందుకు వచ్చి నిలబడి మాట్లాడుతున్నారు కదా అని మీరు గ్రహించి మీ పిల్లలను చదువు మార్గంలో నడిపి వేరే ఇక్కడ అడవిలో ఉన్న వేరే వాళ్ళ సంబంధాలు పెట్టుకొని అలాంటి వాటికి పోయి జీవితాన్ని పాడు చేసుకోకుండా మీరు ఇది మమ్మల్ని చూసి మీ ముందు మీరంతా మహిళలే, మీ ముందు కూడా మహిళా ఎస్ఐ ఉన్నది, మీరు చదువుకుంటే ఇదే ఏరియాకు మీ పిల్లలు కూడా వచ్చి ఇలాంటి ప్రోగ్రాం చేయాలని మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాబిన్హుడ్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
కావాల్సిన నిత్యావసర వస్తువులు కానీ లేకపోతే ఏదైనా కూడా వీళ్ళు ఒక పదిహేను కిలోమీటర్ల జర్నీ చేయాలి సార్. వీళ్ళకి ట్రాన్స్పోర్ట్ కూడా చాలా కష్టం సార్ ఇక్కడ నుంచి వెళ్ళడానికి. వాళ్ళ సొంత వెహికల్స్ తప్ప ప్రైవేట్ వెహికల్స్ ఇక్కడికి ఏవి కూడా అలో లేవు సార్. ఈవెన్ దో ఆటోలు కూడా మన ఐపీ సెంటర్ నుంచి మాట్లాడుకొని ఇక్కడ దాకా తీసుకొస్తే తప్ప ఇక్కడ నుంచి వెళ్ళి వీళ్ళకి సదుపాయాలు లాంటివి మినిమం. సార్ మీరు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను సార్. చెందిన తిరుపతి, దయచేసి మీరు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా ఇంతటి మంచి కార్యక్రమాన్ని మనకి అందజేస్తున్న రాబిన్ హుడ్ ఆర్మీ స్వచ్ఛంద సంస్థకు చెందిన B Ramesh, rural and tribal incharge గారు, దయచేసి మీరు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుకుంటున్నానండి. అదేవిధంగా.
పంట చేనుకే కంటి రెప్పాయే, కష్టించి పైరును పెంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ రైతు, పండించి ప్రజలకు వంచే సందమామ. ఓ
దుక్కి దున్ని నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మా సందమామ.
ఆహా! అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులల్లబడి సతమతమైతే,
అప్పులల్లో పడి సతమతమైతే, అప్పులల్లో పడి సతమతమైతే,
అన్నదాత వ్యవసాయ కార్మికుడు అప్పులల్లబడి సతమతమవుతే,
అప్పులల్లో పడి సతమతమైతే, అప్పులల్లో పడి సతమతమైతే.
చినిగిన బట్టలు సింపిరి జుట్టుతో, చినిగిన బట్టలు సింపిరి జుట్టుతో, ఆ చినిగిన బట్టలు సింపిరి జుట్టుతో, ఆ చినిగిన బట్టలు సింపిరి జుట్టుతో ఏం చేస్తాడు? జుట్టంతా విడిచిపోతాంటది, చినిగిన బట్టలు ఉంటాయి. ఏం చేయాలో చేయాలి, ఎక్కడ పోవాలో చేయాలి, ఏడికి.
పోవాలి, వీటికి పోవాలి, మరి ధనాన్ని అంతా అమ్మాలి, ప్రజలకు పంచాలి, ప్రజలకు మంచి ధనాన్ని ఇవ్వాలి, తాను మాత్రం తాను తినాలి అనే ఒక మంచి భావనతో, మంచి ఆలోచనతో మనకు కడుపు నిండా తిండి పెడుతూ, మరి తను కడుపు నిండా పెట్టుకొని కూడా మన కొరకు ఇరవై నాలుగు గంటలు వీటిలో నిద్రాహారాలు మానేసి మంచి పంటను అమ్మడానికి తను సింపిరి జుట్టుతో ఈసడించుకొని బీటుకు పోయి మేలు రకములు అమ్ముతాడమ్మ సందమామ రైతు, తాను రకములు తింటాడమ్మ సందమామ రైతు, తాను రకములు తింటాడమ్మ సందమామ. ఆ ఓ ఆ.
దుక్కి దున్ని నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ రైతు, మొక్క నాటి నాడమ్మ సందమామ.
చక్రవడ్డీతో లెక్కలు కట్టి చెల్లించాలని సేటు అడిగితే,
చెల్లించాలని సేటు అడిగితే, చెల్లించాలని సేటు అడిగితే,
చక్రవడ్డీతో లెక్కలు కట్టి చెల్లించాలని సేటు అడిగి ఈరోజు మరి నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున శ్రీకారం చుట్టి
స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాను. నర్సాపూర్ గ్రామానికి చెందిన మాడవి ప్రభాతిరావు గారు, కన్నయ్య స్వామి, దొడ్డిగూడెం చెందిన.
ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా మరి మీ అమూల్యమైన సమయాన్ని ఈ కార్యక్రమం కొరకు వెచ్చించి మా తాండూరు పోలీసు వారి ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా పెద్ద ఎత్తున విచ్చేసినందుకు మరొక్కసారి మీకందరూ కూడా మా తాండూరు పోలీసు వారి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం.
హలో, వస్తుందా? మరి కొద్ది హార్డ్లీ టెన్ మినిట్స్ లో సార్ వస్తాడు. ఆ గుస్సాడి వాళ్ళు ముందు ఉండాలి.